మైక్లో మాట్లాడండి, మాట్లాడండి, సమాధానం.
మీరు ఒకసారి
చెప్పు కృష్ణ కాలనీ చెప్పు.
వీళ్ళ పేర్లు లేవా అంటున్నాం. సివిల్ సప్లై ఎంక్వైరీలో వీళ్ళ పేర్లు లేవా?
అరే ఒకసారి లిస్ట్ చదవండి అన్న. ఇలా ఈ ఎలిజిబుల్ లిస్ట్ చదవండి ఒకసారి. ఆ ఎలిజిబుల్ లిస్ట్ పేరు చదవండి మాకు.
మేము ఏమంటున్నామంటే ఈ నలభై తొమ్మిది మందిని, ఒక నిమిషం, ఈ నలభై తొమ్మిది మందిని మీరు ఏ ప్రాతిపదికన ఎన్నుకున్నారు?
ఏమన్నా మూడు అంతస్తుల బిల్డింగ్ ఉన్న వాళ్ళకి వస్తుందా?
మేము వినండి వినండి, వీళ్ళు ఎలిజిబుల్ అయితే మాకు సంతోషమే, మేము కాదనట్లే.
చదవండి, మాకు చదవలే కదా, ఏ రకంగా
వీళ్ళు ఎలిజిబుల్, వీళ్ళకి ఎందుకు ఇచ్చిరని మేము అడగట్లే. మిగిలిన వాళ్ళకి ఎందుకు రాలేదు? మిగిలిన మూడు వందల యాభై మంది ఉన్నారు, వాళ్ళు ఎందుకు రాలేదు?
అప్లికేషన్ ఇంకో రెండు వందల అప్లికేషన్లు
ఒకవేళ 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 ప్రభుత్వం చెప్తుంది కొద్ది కొద్ది మందికి ఇస్తున్నాము అని, సంతోషమే. ఆ ఈ కొద్ది మందిలో వాళ్ళు ఎందుకు లేరు, వీళ్ళు ఎందుకు ఉన్నారు అనేది ఒక సమస్య.
ఈ ఈ పేరు ఏదో చదువు, మేము వింటాం.
వాళ్ళకి సమాధానం చెప్పిపోండి, వాళ్ళకి సమాధానం చెప్పిపోండి.
ఆ పేరు చదువు. అంత పేదోళ్ళు ఎవరు దాంట్లో చదువు.
మీరు ఫుడ్ కార్పొరేషన్ ద్వారా సెలెక్ట్ చేసినామన్నారు. ఫుడ్ కార్పొరేషన్ లిస్టులో వాళ్ళు లేరు. ఆ మూడు వందల మంది ఇక్కడ ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు ఎందుకు లేరు?
పద్నాలుగు వార్డుల నలభై తొమ్మిది మంది శాంక్షన్ అయినాయి కదా.
ఈ లిస్టు తయారు చేసి మీతో పంపించారు. ఫుడ్ కార్పొరేషన్ సెలక్షన్ చేసిన వాళ్ళు ఇక్కడ ఎందుకు సెలెక్ట్
అది ఏ రకంగా ఉంది? నా పేరు మీద గుంట భూమి లేదు, గతం లేదు నా భూమి.
అందులో మీకు ఎందుకు లేరు?
ఎందుకు రాదు?
ఆ సెలెక్ట్ చేసిన వాళ్ళు ఇక్కడికి ఎందుకు రాలేదు?
ఎట్లా రాదు? ఇలా ఎవరికి లేవా?
సమాధానం చెప్పాలి కదా ప్రజలకు, ప్రజలకు సమాధానం చెప్పాలి కదా.
ఈ నలభై తొమ్మిది మందిలో ఎవరికి లేవా? మరి నేను అడిగేది ఒకటి అండి, కౌన్సిలర్ గారు, నేను అడుగుతున్నా, మీరు కౌన్సిలరే కదా, మీరు పెట్టిండు ఓకే.
మున్సిపాలిటీ వాళ్ళు సివిల్ సప్లై మీద చెప్పడం, సివిల్ సప్లై వాళ్ళు మున్సిపల్ మీద చెప్పడం కాదు, ఇది కాదు సమస్య.
నలభై తొమ్మిది మందికి వచ్చింది, సంతోషమే మాకు. మా పద్నాలుగు వాడ నలభై తొమ్మిది మందికి ఇచ్చారు, మంచిదే.
వివరాలతోటి సభ పెట్టాలి, వివరాలతోటి సభ పెట్టాలి, అప్పుడే సభ సజావుగా సాగుతుంది.
వినాయక నగర్ మీద కోపమా మీకు? వినాయక నగర్ మీద కోపమా? అది ఒక్కటి అడిగేది నేను.
ప్రజలు అడిగే ఒక్క ప్రశ్నకు మీ కాడ సమాధానం సభ ఎలా నిర్వహించాలి?
వినాయక నగర్లో ఎంత మందికి వచ్చినాయి చెప్పు. ఆ వినాయక
అట్టగా సార్, అట్టగా సార్, మేము ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మాకు అన్ని ఇచ్చిన పేపర్లు నింపించినాం. రాని వాళ్ళకి ఎందుకు రాలేదు, వచ్చిన వాళ్ళకి వెయ్యి అని అడుగుతున్నాం. మీరేమంటారు?
మళ్ళీ ఎందుకు పేరు
ఏం చెప్పాలి
అందరూ సమాధానం చెప్తారు, అందరికి సమాధానం చెప్తారు. మీరు ఇంకా ప్రోగ్రామే స్టార్ట్ కాలేదు.
మరి నలభై తొమ్మిది పేర్లు వచ్చినాయి కదా, అవి మీరు సెలెక్ట్ చేసిరా?
మేము సెలెక్ట్ చేయలేదు, అది మేము ఆమోదం పొందలేదు. అవి మళ్ళీ ఎంక్వైరీ చేద్దామని చెప్పినాం.
మీరు ఒకసారి తీసుకొని మాట్లాడండి. ఆహా, మీరు
ఎన్ని సంవత్సరాలు అయిందో చూడండి మీరు. ఏమీ లేదు ఇంతవరకు, ఒక రైతు బంధు లేదు. పోయి బ్యాంకులలో పోయి అడిగితే ఇప్పుడు రావమ్మా మీకు అని అంటున్నారు.
మైక్ మైక్
ఆ రైతు రుణమాఫీ లేదు, ఏది లేదు మాకు ఇంతవరకు దాకా.
మాట్లాడండి మేడం.
ప్రతి ఒక్కటి మాకు ఏదైనా వర్తించలేదు.
కొద్దిగా కిరణ్
నాకు పోయినసారి మూడు లక్షలు నాకు ఇచ్చిండ్రు, ఈసారి ఎందుకు ఇవ్వలేదు?
కొద్దిగా ఆగమనండి.
నాకు నూట ఇరవై గజాల ప్లేస్ పెట్టినా పెడితే ప్లేస్ కాగితాలు ఇచ్చి వచ్చిన చిన్నవాళ్ళ కాడ.
కిరణ్ మేడం మేడం మాట్లాడుతుంది, కొద్దిగా ఆగురి, కొద్దిగా ఆగండి.
నాకు పోయినసారి వచ్చింది, ఈసారి ఎందుకు తీసేసిండ్రు చెప్పాలి నాకు.
పార్లమెంటేనా? Please go. పార్టీకి సంబంధం లేదు. పార్టీ
ఏ పని చేసినా
వార్డు సభ.
టీఆర్ఎస్
పార్టీ పార్టీల గురించి మాకు మాకు అవసరం లేదు.
పార్టీల గురించి ఏంటంటే గౌరవ కౌన్సిలర్ గారు వినండి వినండి గౌరవ కౌన్సిలర్ గారు ప్రజల పక్షాన మాట్లాడాలని, ప్రజల పక్షాన మాట్లాడాలి మాట్లాడాలి మాట్లాడాలి.
అవునా మాట్లాడిస్తే కదా మీరు
గౌరవ కౌన్సిలర్ గారు ప్రజల పక్షాన మాట్లాడాలి, అధికార పక్షాన మాట్లాడద్దు. ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రజలు అడుగుతున్నారు చెప్పండి, ప్రజలు అడుగుతున్నారు చెప్పండి, ప్రజలు అడుగుతున్నారు చెప్పండి, వాళ్ళకి సమాధానం చెప్పండి, ప్రజలకు సమాధానం చెప్పండి,
అక్క అక్క ఇగో ఇట్లా ఎవరు ఉన్నారు? ఇగో ఎవరు ఉన్నారు? వాళ్ళు అడిగేదానికి సమాధానం చెప్పండి. అంతేనా? ఒక్కరికి అడగండి, అందరూ అడగండి, ఒక్కరు అడగండి, గొడవద్దు.
ప్రజలకు సమాధానం చెప్పండి.
గొడవకు వచ్చిరా? టేబుల్ ఎందుకు మరి ఈడ? అవునా, పద్నాలుగో వాడు లేదంట పో. అంతేనా? అధికారులు లేరా ఈడ? సమాధానం చెప్పి అధికారులు రాలేరా? ఎవరన్నా ఉర్రా ఈడ సమాధానం చెప్పేటోళ్ళు? లేదంటే వెళ్ళిపోతాం. అధికారులు ఉర్రంటే మాట్లాడతాం. పంచాయతీల కోసం రాలే మేము ఇక్కడికి. పంచాయతీల కోసం ఎవరు రాలే. అధికారులు సమాధానం చెప్తా అంటేనేమో మాట్లాడతాం, లేదంటే వెళ్ళిపోతాం. మీరు నలభై తొమ్మిది అంటే ముప్పై తొమ్మిది ఇచ్చుకోండి, ఎవరు చేసుకో. మాకు సమాధానం లేదు. దాదాపు ఎవరా ఇక్కడ ఎవరైనా ఆఫీసర్లు ఉంటే రాండి ఇక్కడికి, ఫస్ట్ సమాధానం చెప్పండి. ఒకవేళ లీస్టు పట్టుకొని వస్తే వాళ్ళు చెప్పింది పేర్లు రాసి అయిపోయింది అనుకుంటే ఎట్లా? ఎవరు లేరా ఆఫీసర్లు? ఎవరు లేరా అన్న? మేము ముంగంటే చెప్తున్నా, ఇక్కడ ఎవరు లేరు. మేము అప్లికేషన్ కోసం వచ్చినాం, పెట్టుకుందాం అంటే ఎవరు లేరు మా కాడ. మున్సిపాలిటీ వాళ్ళు రాలే వీడికి ఇప్పటిదాకా. ఏది ఎవరైనా ఒకటి ఏం పద్ధతి? మాట్లాడి సమాధానం చెప్పాలి. పోతాను, నువ్వు వచ్చింది దేనికన్నా? సమాధానం చెప్పడానికే కదా. మరి సమాధానం చెప్పకుండా ఎట్లా పోతావు? ఏం చెప్పి అందరికీ సమాధానం లేవు. ఏ సారే కూర్చోబెడతారు. అరే రా, అందరు కూర్చుంటారు. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి. మీటింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తారు.
మీ కాడ లిస్టు చూపించండి. మేము ఏమంటున్నాం అంటే ఫుడ్ కార్పొరేషన్ ద్వారా నలభై తొమ్మిది మందిని సెలెక్ట్ చేసినాం అన్నారు. ప్లీజ్ అధికారులకు దండం పెట్టి అడుగుతున్నా, నాకు నా ప్రశ్న అంటే వాళ్ళందరి తరఫున నేను అడుగుతున్నా, నాకు సమాధానం చెప్పండి ప్లీజ్. వినండి, నలభై తొమ్మిది మంది లబ్ధిదారులను సెలెక్ట్ చేసిరు, మేము కాదనట్లేదు. వాళ్ళు లబ్ధిదారులు అయితే రేషన్ కార్డులు ఇవ్వండి, మాకు సంతోషమే, మా వార్డులోలే కాబట్టి లబ్ధిదారులు అయితే. ఆ ఎన్నిక ఏ ప్రకారం చేసిర్రు అని మేము అడిగిన ప్రశ్నకు మీరు సమాధానం మున్సిపాలిటీ వాళ్ళని చేయలేదు, ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసిర్రు అన్నారు. ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు ఏ ప్రాతిపదికన సెలెక్ట్ చేసినారు? ఫుడ్ కార్పొరేషన్ ఏ ప్రాతిపదికన సెలెక్ట్ చేసినారు? ఈరోజు సూర్యాపేట పట్టణంలోని పద్నాలుగో వార్డులో వార్డు సభ అని మున్సిపాలిటీ అధికారులు మొన్న మొన్న జరగాల్సిన సభ కొన్ని అన్యంతర కారణాల వల్ల ఈ రోజు మార్చడం జరిగింది. ఈ రోజు సభ స్టార్ట్ కాగానే సభ ఉద్దేశం ఏందనేది ప్రజలు అడిగితే మున్సిపల్ అధికారులు సమాధానం చెప్పలేకపోయారు. మొదటి ప్రశ్నకే సమాధానం చెప్పలేకపోయారు. సభ ఉద్దేశం ఏందని కొంతమంది నాయకులు అడిగినప్పుడు ఇక్కడ రాజకీయం చేయొద్దు అన్నారు. మేము ఎమ్మటే పోయి మీరందరూ కూడా చూసిరు, ప్రజల మధ్యలో కూర్చున్నాం.
వార్డు వార్డులో దరఖాస్తులు పెట్టుకోండి అన్నారు. ఎందుకు దరఖాస్తులు అని ప్రజలు అడిగితే రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు అన్నారు. ప్రజాపాలన అని అంగరంగ వైభోగంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన నెల రోజుల్లోపే ఆరు గ్యారంటీల కోసం అని ఇంత పెద్ద బుక్లెట్ తీసి ప్రజలందరినీ పిచ్చోళ్ళని చేసే విధంగా ఆ రోజు అందరితోని దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఆ దరఖాస్తులు ఎటుపోయినాయి, మళ్ళా దరఖాస్తు ఏందని ప్రజలందరూ కన్ఫ్యూజ్ అయ్యి అడిగితే అధికారుల కాడ సమాధానం లేదు. మళ్ళీ ఈ రోజు పెట్టుకోండి అని అడిగిర్రు. మళ్ళీ ఈ రోజు పెట్టుకోవడం ఏంది, పెట్టుకోవాలన్నా దేనికి పెట్టుకోవాలో అర్థం కాక ప్రజలు ఉన్నప్పుడు మేము మాట్లాడినాం. పార్టీగా టీఆర్ఎస్ నుంచి మాట్లాడుతున్నారని కాంగ్రెస్ వాళ్ళు దబాయిస్తున్నారు. మేము పార్టీగా మాట్లాడట్లే, మేము కండ వేసుకొని రాలే ఇక్కడికి. ప్రజల తరపున నిత్యం ప్రజల మధ్యలో ఉండే వ్యక్తిగా వాళ్ళ సమస్యలు తెలుసు కాబట్టి వాళ్ళ సమస్యను ఒక్కరు మాట్లాడితే మంచిగా అర్థమవుతుంది అని చెప్పి రేషన్ కార్డుకు దరఖాస్తు ఎందుకు, ప్రజాపాలనలో దరఖాస్తు లిస్ట్ ఎటు పోయింది అంటే లిస్టు ఆఫీస్లో ఉంది అన్నారు. లిస్టు ఆఫీస్లో పెట్టుకొని ఇక్కడ సభ పెడుతున్నారు అంటే దీని ఉద్దేశం ఏంది అన్నారు. నలభై తొమ్మిది మందికి రేషన్ కార్డులు వచ్చినాయి అన్నారు. సంతోషం, మూడు వందల యాభై మంది దరఖాస్తులకు నలభై తొమ్మిది మందికి రేషన్ కార్డులు రావడం ఏంది, మిగిలిన వాళ్ళ ఎందుకు రాలేదు అంటే వాళ్ళు చెప్పిన సమాధానం విడతల వారీగా వస్తాయి అన్నారు. ఇక్కడ అందరికీ ఏం అర్థం కాలే. మూడు వందల యాభై మందిలో నలభై మందికే ఇస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏందని ఆగమాగం అవుతుంటే మళ్ళీ వాళ్ళతో కానించి ఉన్న ప్రశ్న ఏంటంటే మా మా ఆ నలభై తొమ్మిది మందిలో మేము ఎందుకు లేము అని అన్నప్పుడు మేము మళ్ళీ ప్రజల తరపు నుంచి సమాధానం మున్సిపల్ అధికారులని గౌరవంగా అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసిర్రు అంటారు. ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ ఎందుకు రాలేదని మేము అడిగినాం, సమాధానం లేదు. మరి ఫుడ్ కార్పొరేషన్ వాళ్ళు సెలెక్ట్ చేస్తే ఈ లిస్టుకు సమాధానం చెప్పడానికి ఈ సభ కాడికి రావాలి కదా అని మేము అడిగితే సమాధానం లేదు. మైకులు బంద్ చేసుకున్నారు, గ్రామ సభ నడిచిందని సంతకాలు పెట్టుకొని వెళ్ళిపోయారు. సభ.
పద్నాలుగో వార్డులో గ్రామ సభ జరగడం అనేది జరిగింది. దీన్ని మున్సిపాలిటీ అధికారులు మున్సిపల్ అధికారులు చదివిన లిస్టులో వారి విడతల వారీగా ఇవ్వడానికి రెండు వందల పది రేషన్ కార్డు అప్లికేషన్లు లబ్ధిదారులు ఉన్నారని, మరియు ఇండ్లకు అప్లికేషన్ పెట్టుకున్నవి మూడు వందల యాభై మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు అనేది చదవడం జరిగింది. ప్రతిపక్షాలు పదేళ్ల ప్రభుత్వంలో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు, ఒక ఇల్లు కూడా ఇవ్వడం ఇవ్వడం అనేది జరగకుండా కావాలని రసాబసా చేసుకుంటూ టేబుళ్ళు చేసి ఇది గ్రామ సభ జరగకుండా చేయాలనే ఉద్దేశంతో కావాలని చేస్తుర్రు. కానీ ప్ర ప్రభుత్వం విడతల వారీగా నిరంతర ప్రక్రియలాగా రేషన్ కార్డులు కానీ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవ్వడానికి సంసిద్ధమై చెప్తుంది. కానీ దాన్ని పక్కదోవ పట్టేయడానికి ప్రతిపక్షాలు చూస్తున్నాయి. కానీ అలాంటిది ఏది జరగదు. ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు కానీ ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు కానీ కంపల్సరీ వస్తాయని ప్రజాముఖంగా మేము పార్టీ తరపు నుంచి తెలియజేస్తున్నాం.